వెల్కమ్ టు హ్యూమన్ రైట్ న్యూస్ ముందుగా చూద్దాం త్వరలో సర్పంచ్ ఎన్నికలు మూడు దశల్లో ఎన్నికల నిర్వహణ రిజర్వేషన్ల విషయంలో ప్రభుత్వానికి అంతిమ నిర్ణయం ప్రభుత్వంపై పోరాటానికి సిద్ధమైన గులాబీ బార్ రైతు రుణ మాఫీ విషయంపై సర్కార్పై పోరాటం రేపు సాయంత్రం కార్యాచరణ ప్రకటించే అవకాశం వన మహోత్సవం సందర్భంగా పవన్ కళ్యాణ్ సందేశం మరోసారి కోకో కార్పస్ మొక్కలపై డిప్యూటీ సీఎం అలర్ట్ ప్రజలెవరూ ఆ మొక్కలు నాటొద్దని సూచన తెలంగాణకు రెయిన్ అలర్ట్ నేడు పలు జిల్లాల్లో భారీ వర్షాలు ఎల్లో అలర్ట్ జారీ తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడెప్పుడు అని ఆశావాహాలు ఎదురు చూస్తున్నారు ఇప్పటికే గ్రామాల్లో పలువురు సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ప్రజలకు మచ్చవి చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు ఈ ఏడాది ఫిబ్రవరిలో సర్పంచ్ల పదవీకాలం పూర్తవగా ప్రస్తుతం ప్రత్యేక అధికారులు గ్రామ పంచాయతీల్లో పాలన సాగిస్తున్నారు ఈ నేపథ్యంలో పంచాయతీ ఎన్నికలపై నిర్వహణకు సంబంధించి తెలంగాణ ఎన్నికల కమిషనర్ ప్రాంతసార్థి కీలక అప్డేట్ ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్లను ఖరారు చేసిన తర్వాతే ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు వెల్లడించారు మొత్తం మూడు దశల్లో బ్యాలెట్ బాక్సులతో ఎన్నికలు నిర్వహించనున్నట్లు చెప్పారు అసెంబ్లీ ఎన్నికల జాబితా ఆధారంగా వార్డులో గ్రామ పంచాయతీల వారీగా ఓటర్ లిస్ట్ రూపొందిస్తున్నట్లు వెల్లడించారు పంచాయతీ ఎన్నికలకు ప్రవర్తన నియమావళి కఠినంగా అమలు చేస్తామని ఆయన స్పష్టం చేశారు స్థానిక సంస్థల పంచాయతీ ఎన్నికల నిర్వహణపై ఎస్సిసి అన్ని జిల్లాల కలెక్టర్లతో గురువారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు ఓటర్ల ముసాయిదా జాబితాలను వచ్చే నెల ఆరున రాష్ట్రంలోని అనని గ్రామ పంచాయతీల్లో ప్రచురించాలని ఆదేశించారు తెలంగాణ రాజకీయాలు రథవత్తరంగా మారాయి ఓవైపు హైడ్రా కూల్చివేతలు మరోవైపు కవిత విడుదలవడంతో రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి అయితే హైడ్రా కూల్చివేతల అంశం తెరపైకి రాకముందు వరకు రైతు రుణమాఫీ అంశం హాట్ టాపిక్గా ఉన్న విషయం తెలిసిందే రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ జరగలేదంటూ ప్రధాన ప్రతిపక్షమైన క్షేత్ర క్షేత్రస్థాయిలో ఆందోళన కూడా చేసింది కాగా స్వయంగా రైతైన గులాబీబాస్ కేసీఆర్ కూడా అన్నదాతల కోసం రంగంలోకి దిగుతారనే వార్తలు వచ్చాయి కాగా ఇప్పుడు తన కుమార్తె కవిత కూడా చైల నుంచి విడిదలవడంతో రెట్టింపు ఉత్సాహంలో గులాబీ బాస్ రంగంలోకి దిగేందుకు రంగం సిద్ధమైందని బీఆర్ఎస్ రేణులు చెబుతున్నారు ఈ నేపథ్యంలోని రాష్ట్రంలో పూర్తిస్థాయి రుణమాఫీ రైతు భరోసాపై ప్రజల్లోకి వెళ్లాలని బీఆర్ఎస్ అధిష్టానం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది ఈ పోరాటానికి కేసీఆర్ఎస్ స్వయంగా రంగంలో దిగాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది బీఆర్ఎస్ చేపట్టనున్న పోరాటంపై షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది రాష్ట్ర వ్యాప్తంగా సభలు లేదా కార్నర్ మీటింగ్లు పెట్టి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలని ఇచ్చిన మాటను రేవంత్ సర్కార్ తప్పిందన్న విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని కేసీఆర్ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం ఈ మేరకు ఆ కార్యాచరణకు సంబంధించి పూర్తి వివరాలు వెల్లడించే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశీయ మొక్కల పచ్చదనంతో కనకళలాడాలన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ వన మహోత్సవంలో పాల్గొన్నారని ఇది సామాజిక బాధ్యత అని అన్నారు అన్ని జాతుల మొక్కలను పెంచడం మానేద్దామని దేశవాడి జాతుల మొక్కలే పర్యావరణానికి నేస్తాలన్నారు వన మహోత్సవం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పవన్ కళ్యాణ్ వీడియో సందేశాన్ని విడుదల చేశారు అలాగే కొన్ని మొక్కల పెంపకానికి సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశారు వన మహోత్సవాన్ని ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా తీసుకోవాలని అదే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందన్నారు రాష్ట్రంలో ఇరవై తొమ్మిది శాతం మాత్రమే పచ్చదనం ఉందని విడివిగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటడం ద్వారా వాటి సంరక్షణ బాధ్యతను తీసుకోవాలని పిలుపునిచ్చారు రాష్ట్రంలో యాభై శాతానికి పచ్చదనం పెరగాలని కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని మొక్కల పెంపకం ఒక ప్రాంతానికి మాత్రమే పరిమితమయ్యేది కాదన్నారు ప్రతి ఒక్కరూ తమకు అనువైన ప్రదేశాల్లో మొక్కలు నాటి వాటి పెరుగుదలకు తగిన బాధ్యత తీసుకోవాలని సూచించారు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు వన మహోత్సవ కార్యక్రమాలు అందరూ సామాజిక బాధ్యతగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాను పర్యావరణ సమతుల్యత కోసం పచ్చదనాన్ని పెంచాలి అనేది ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వ లక్ష్యం ఇరవై తొమ్మిది శాతం ఉన్న పచ్చదనం యాభై శాతం తీసుకెళ్లాలే లక్ష్యంగా పనిచేస్తున్నాం ఈ వన మహోత్సవ కార్యక్రమంలో మరొక ముఖ్య విషయం వృక్ష జాతుల ఎంపిక చాలా చాలా కీలకం అవి స్వదేశీ వృక్ష జాతులను ఎంపిక చేసుకోవడం చాలా అవసరం స్థానిక వృక్ష జాతులు నాటడం ద్వారా జీవ వైవిధ్యాన్ని నేల ఆరోగ్యాన్ని మరియు పర్యావరణం మరియు మానవ ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళు అవుతాం అందుకే దేశవాళీ చెట్లు పెంచడం చాలా చాలా అవసరం మన దేశ భూ వాతావరణ జీవ వైవిధ్యాన్ని ముప్పు కలిగించే అన్య దేశ జాతుల్ని నాటడం మనందరం మానుకోవాలి చూడటానికి మొక్క ఆకర్షణీయంగా ఉంది మొక్క నాటితే ఏపుగా పెరిగిపోతుంది నిర్వహణ ఖర్చులు అని చెప్పి ఎవెన్యూ ప్లాంటేషన్ పేరు మీద గత దశాబ్ద కాలంలో అన్య దేశ వృక్ష జాతులైన కోనా కార్పస్ ఏడాకుల పాల మడగాస్కర్ ఆల్మండ్ ఆస్ట్రేలియా తుమ్మ లాంటి వృక్షజాతుల్ని విరివిగా నాటిస్తాం వీటి మూలంగా పర్యావరణానికి ప్రయోజనం కంటే కూడా ఆరోగ్యం మీద భూగర్భ జల సంపద మీద చాలా తీవ్ర ప్రభావం చూపుతూ ఉంది అందరూ ఆ ప్రాంత జీవ వైవిధ్యాన్ని పెంపొందించే స్వదేశీ జాతులను మాత్రమే నాటాలి అనేది ఏ దేశపు వృక్ష శాస్త్రజ్ఞల్ని అడిగినా చెప్పే మాటది కానీ ఆ వాస్తవాన్ని విస్మరించి విదేశీయ మొక్కలు మోస్తూ రాష్ట్రం అంతటా కోనాకార్పుస్తో నింపేశారు కోనాకార్పస్తో అసలు మొదట పరిచయం చేసిన అరబ్ దేశాలే దాన్ని నిషేధించినాయి ఎందుకంటే దాని దుష్ప్రభావాలను గుర్తించినాయి గుర్తించిన వెంటనే నిషేధించారు తీసేశారు మన దేశంలో తెలంగాణ గుజరాత్ కర్ణాటక అస్సాం ప్రభుత్వాలు కూడా వీటిని నిషేధించినాయి ఈ కార్పస్ లాంటి విదేశ వృక్ష జాతుల మూలంగా జరిగే అనర్థాలు చాలా ఉన్నాయి అవి ముఖ్యంగా మన భూగర్భ జల సంపదను హరించి వేస్తాయి శ్వాస సంబంధ ఆరోగ్య సమస్యలకి కారణమవుతున్నాయి కార్పస్ ఎలాంటి వృక్ష జాతి అంటే పశువులు తినవు పక్షులు గూడు పెట్టవు కనీసం పక్షులు కూడా వాలవు చెట్టుని చేనే ఆధారంగా చేసుకుని బతికే క్రిమికీటకాలు కూడా ఈ చెట్లు జోలికి రావు పక్షులే దూరంగా ఉండే ఈ మొక్కల్ని మనం మోజులో పడి ఎందుకు వేయాలి అనేది కెలిపోయిన ప్రశ్న అందుకే ప్రతి సంవత్సరం జూన్ జూలైతో మొదలయ్యి నవంబర్లోని కార్తీక సమారాధన వరకు కొనసాగే ఈ వనమహోత్సవ కార్యక్రమంలో మన స్వదేశీ జాతులైన జీవ ఇంధనంగా ఉపయోగపడే కానుగ వేప చింత ఉసిరి శ్రీగంధం ఎర్రచందనం రావి మర్రి రేలా దిర్శన సీత అశోక మారేడు నేరేడు దేవకాంచనం తెల్లమద్ది మామిడి కదంబం జమ్మి వెలగ సీతాఫలం ఇలాంటి ఇంకా ఎన్నో మన జాతుల మొక్కల్ని నాటాలని అందరినీ అభ్యర్థిస్తున్నాం కోరుకుంటున్నాం ఇరవై తొమ్మిది శాతం ఉన్న మన పచ్చదనాన్ని యాభై శాతం తీసుకెళ్లే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది అందరం కలిసి పచ్చదనాన్ని పెంచుకుందాం పర్యావరణాన్ని కాపాడుకుందాం అని తెలియజేసుకుంటూ జయ పది రూపాయల నాణ్యం చెల్లదనే అపోహ చాలా మందిలో ఉంది దీనిపై దేశవ్యాప్తంగా విస్తృతంగా ప్రచారం కూడా జరుగుతోంది దీంతో చిరు వ్యాపారులు మొదలుకొని పెద్ద వ్యాపారుల వరకు పది రూపాయల నాణ్యాలు తీసుకోవడం లేదు కొన్ని ప్రభుత్వ సంస్థలు కూడా పది రూపాయల నాణ్యాలు తీసుకోకుండా అభ్యంతరాలు తెలుపుతున్నాయి దీంతో రంగంలో దిగిన ఆర్బీఐ పది రూపాయల నాణ్యం చెల్లుతుందని ప్రకటన చేయాల్సి వచ్చింది అయినా దానిపై ఉన్న అపోహ పోవడం లేదు తెలంగాణ ఆర్టీసీ బస్సుల్లోనూ కొందరు కండక్టర్లు పది రూపాయల నాణ్యం తీసుకోవడం లేదు ఈ విషయంపై పలువురు ప్రయాణికులు టీజీఎస్ ఆర్టీసీ యాజమాన్యానికి చర్య చేశారు నేపథ్యంలో ఆర్టీసీ యాజమాన్యం కండక్టర్లతో పాటు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ డిపో మేనేజర్లకు కీలక ఆదేశాలు జారీ చేశారు బస్సుల్లో ప్రయాణికులు ఇచ్చే పది రూపాయల నాణ్యాలు తీసుకోవాలని ఆర్టీసీ కండక్టర్లను ఆదేశించారు పది కాయిన్ను ఆర్బీఐ ఉపసంహరించుకోలేదని ఆ కాయిన్కు చట్టబద్ధం నదున ఎటువంటి అభ్యంతరాలు వ్యక్తం చేయకుండా తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు పిఠాపురం మహిళలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పంపించిన స్పెషల్ గిఫ్ట్లు పంపిణీ చేశారు శ్రావణ మాసం చివరి శుక్రవారం పిఠాపురంలోని శక్తిపీఠం శ్రీ పురోహితిక అమ్మవారి ఆలయంలో సంప్రదాయబద్ధంగా వరలక్ష్మీ వరలక్ష్మి వ్రత పూజలు నిర్వహించారు వ్రతంలో పాల్గొన్న ఆడపడుచులకు స్థానిక ఎమ్మెల్యే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సొంత ఖర్చులతో పంపిన పతపు కుంకుమ చీరలు అందజేశారు పవన్ తరపున ఆయన వదిన జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు సతీమణి పద్మజ ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ పంపిణీ చేశారు వరలక్ష్మి వ్రతంలో పాల్గొన్న ఆడపడుచులందరికీ పతపు కుంకుమ చీరలు కానుక అందజేశారు కొనిదల పద్మజ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ బొట్టు పెట్టి మరీ సారి అందించారు పురోహితగా అమ్మవారి సామూహిక వరలక్ష్మి వ్రతం నిర్వహించారు పిఠాపురం ఆడపడుచులతో కలిసి పద్మజ వరలక్ష్మి వ్రతం ఆచరించారు పేద పండితుల మంత్రోచ్చారణంతో కనక వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించారు సామూహిక వరలక్ష్మి వ్రతాల నేపథ్యంలో ఉదయం ఐదు గంటల నుంచి పురోహితక అమ్మవారి ఆలయం వద్ద భక్తులు బాధలు తీరారు వందలాదిగా తరలివచ్చి భక్తి శ్రద్ధలతో వ్రతం ఆచరించారు భక్తులు రద్దీ ఎక్కువగా ఉండడంతో మూడు బ్యాంచులుగా వ్రతాలు నిర్వహించే విధంగా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు ఆలయో భవానీ ఏర్పాట్లను పర్యవేక్షించారు కృష్ణా జిల్లా గుడివాడ సమీపంలోని గుడ్లవల్ల ఇంజనీరింగ్ కాలేజీలో సీక్రెట్ కెమెరాలో వ్యవహారం కలకలం రేపింది గర్ల్స్ హాస్టల్ వాష్రూమ్లలో హిడెన్ కెమెరాలు పెట్టారంటూ విద్యార్థులు అర్ధరాత్ర ఆందోళన దిగారు బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ నినాదాలు చేశారు వాష్రూమ్లలో హిడెన్ కెమెరాలను ఏర్పాటు చేసి విద్యార్థులను వీడియోలను రికార్డ్ చేస్తున్నట్లు వారు ఆరోపిస్తున్నారు బీటెక్ ఫైనల్ ఇయర్ విద్యార్థిపై ఇదంతా చేస్తున్నాడని ఆ వీడియోలను అమ్ముతున్నాడంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు అక్కడితో ఆకుండా అందరూ కలిసి అతడిపై దాడికి ప్రయత్నించారు ఈ విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకున్నారు విద్యార్థులకు నచ్చ చెప్పి ఆందోళన విరమించారు ఈ హిడన్ కెమెరాల వీడియోల వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఫైనల్ ఇయర్ విద్యార్థిని పోలీసులు అదుపులో తీసుకుని ప్రయత్నిస్తున్నారు ఆ విద్యార్థి ల్యాప్టాప్ మొబైల్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు అయితే ఫైనల్ ఇయర్ విద్యార్థికి మరో విద్యార్థిని సహకరిస్తూ వాష్రూమ్లలో కెమెరాలు ఏర్పాటు చేసినట్లు విద్యార్థులు ఆరోపిస్తున్నారు ఇలా శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల వరకు ఇంజనీరింగ్ కాలేజీలో ఐడ్రామా నడిచింది

बाबू आप कौन है आदर साहब दिस इसका वाला साहब चाहिए और देर को फोटो दिखाएं यहां का कोई एप्लीकेशन गवर्नमेंटल ओके फूल फूल भाई रे మీడియా అధినేత టిజి విశ్వప్రసాద్ ప్రస్తుతం వరుస చిత్రాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే మిస్టర్ బచ్చన్ అంటూ ఆగస్టు లో సందడి చేశారు కానీ మిస్టర్ బచ్చన్ ప్రమోషన్స్ ఉన్నంత జోరుగా సినిమా లేకపోయింది మిస్టర్ బచ్చన్ బాక్స్ ఆఫీస్ వద్ద బాల్తా కొట్టేసింది మినిమం కలెక్షన్ కూడా రాబట్టలేకపోయింది పైగా దారుణంగా ట్రోలింగ్ గురైంది ఇక ఈ మూవీ తమకు నష్టాలను తెచ్చిపెట్టిందని నిర్మాత టీజీ విశ్వప్రసాద్ మేరుగానే చెప్పేస్తున్నారు తాజాగా శ్రీ విష్ణు స్వాగ్ టీజర్ లాంచ్ ఈవెంట్లో టీజీ విశ్వప్రసాద్ మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి రీసెంట్గా తాము చేసిన ప్రాజెక్ట్ అంతగా ఆడలేదని కానీ మనమే సినిమా మంచి ప్రాజెక్ట్గా నిలిచిందని లాభాలు వచ్చాయని అన్నాడు పైగా తమ నష్టాలన్నీ కూడా రాజాసాబ్తో పోతాయని వచ్చే ఏప్రిల్లో రాజాసాబ్ ఆడియన్స్ ముందుకు వస్తుందని అన్నాడు ఇక స్వాగ్ గురించి దర్శకుడు అజిత్ గోలీ చక్కగా వివరించారు ఇంతవరకు ఈ కాన్సెప్ట్ మీద సినిమా రాలేదన్నారు జెండర్ వార్ మీద ఈ మూవీని తీశానని అన్నారు ఈ ఏడాదిలో చాలా సినిమాలు వచ్చాయని ఇంకా చాలా చిత్రాలు వస్తాయని వెళ్ళారు కానీ ఈ స్వాగ్ మూవీ మాత్రం అలా నిలిచిపోతుందని చెప్పుకొచ్చారు శ్రీ విష్ణు హజీ గోలీ కాంబోలో రాజరాజ చోర చిత్రం వచ్చింది ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద మిక్సెడ్ రిజల్ట్ను రాబట్టిన సంగతి తెలిసిందే కానీ ఈసారి స్వాగ్తో అందరినీ ఆకట్టుకునేలా కనిపిస్తాను స్వాగ్ సినిమాకు శ్రీ విష్ణు లుక్స్ యాక్టింగ్ ప్లస్ అయ్యేలా కనిపిస్తాను ఇక ఇక పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీకి ఈ మూవీ కలిసి వచ్చేలానే ఉంది ప్రభాస్ రాజా సినిమా స్టార్టింగ్ తెలుగు వరకే అనుకున్నా కూడా ఇప్పుడు అన్ని భాషల్లోకి తీసుకొస్తున్న సంగతి తెలిసిందే పెద్ద పెద్ద సెట్లతో భారీ స్థాయి విఎఫ్ఎక్స్ తో సినిమాను ప్లాన్ చేసిన సంగతి తెలిసిందే అందరు నమస్కారం అండి సో అసిత్ అండ్ శ్రీ విష్ణుతో కలిసి మేము ఆల్రెడీ ఒక మూవీ రాజరాజా చూ చూసినాము ఇందాక అసిత్ చెప్పినట్టు ఇది డెఫినెట్గా అంటే ఒక కంటెంట్ డ్రివెన్ వెరైటీ మూవీ అండి అంటే అంటే ఐ గ్రోన్ అప్ వాచింగ్ కమల్ హాసన్ గారు మూవీస్ సో మీకు కమల్ హాసన్ ఇంద్రుడు చంద్రుడు కానీ మైకేల్ మదన్ కమరాజ్ కానీ అలా కొన్ని సినిమాల్లో మీరు ఆయన అంటే ఆయన యాక్టింగ్ని ఎలా ఇన్ఫ్లుయెన్స్ అవుతారో యూ కెన్ గెట్ ద సేమ్ ఎక్స్పీరియన్స్ ఈ మూవీ చూస్తే అంటే దీని గురించి ఎక్కువ చెప్పకూడదు బట్ డెఫినెట్గా మీకు సినిమా చూస్తే అది అర్థమవుతుంది సో మేము ఒక మంచి వెరైటీ కంటెంట్ ఎంటర్టైనర్ డెలివరీ చేస్తామని అనుకుంటున్నామండి థ్యాంక్ యూ మీరు చెప్పండి ఆడవాళ్ళు గొప్ప మగవాళ్ళు గొప్ప ముందుకు రారా అంటే ఆడవాళ్ళు గొప్పలా ఫీల్ అయి చేయించే మగవాళ్ళు గొప్ప అలా ఫీల్ మా గొప్ప సీజనల్ వ్యాధులపై అప్రమత్తంగా ఉండాలని రేణుకుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యాధికారి డాక్టర్ చత్ర ప్రకాష్ రెడ్డి తెలిపారు ఇటువంటి కాలంలో చికెన్ గున్యా డెంగ్యూ వ్యాధి విజృంభిస్తుందన్నారు దానికి తోడు మలేరియా వ్యాధి కూడా ఇటీవల వ్యాపిస్తుందన్నారు చికెన్ గున్యా డెంగ్యూ వ్యాధి మంచినీటిలో లార్వాలు ఉత్పత్తి అవుతాయన్నారు మలేరియా మురికి నీటిలో దోమల ఉత్పత్తి అయి క్యూలెక్స్ దోమ కొట్టడం వల్ల ఈ వ్యాధి వస్తుందన్నారు ఇంటి పరితర ప్రాంతాల్లో మురికి నీరు నిలవ ఉండకుండా చూసుకోవడంతో పాటు వ్యాధులు వ్యాపించక ఎప్పటికప్పుడు పంచాయతీ అధికారులకు తెలియజేసి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరారు ఇటీవల కాలంలో ఫ్లూ జ్వరాలు వస్తున్నాయని వాటికి భయపడాల్సిన పని లేదని వేడి నీళ్ళు ఎక్కువగా తీసుకోవడంతో పాటు ఐస్ క్రీమ్ లాంటివి తీసుకోకుండా ఉండాలని సూచించారు జ్వరము దగ్గు ఉంటే అలాంటి వారి దగ్గర ఆరు అడుగులు దూరంగా ఉండడంతో పాటు మాస్క్ లాంటి ధరిస్తే ఎంతగానో ఉపయోగం ఉంటుందన్నారు ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని రకాల మందులు అందుబాటులో ఉన్నాయని దానికి తోడు అన్ని రకాల వైద్య పరీక్షలు ఉచితంగా చేయడం జరుగుతుందన్నారు డెంగ్యూ లాంటి జ్వరాలకు పరీక్షలు నిర్వహించి యాభై వేల వరకు ప్లేట్లెట్స్ తగ్గినా కూడా వారికి మెరుగైన వైద్యం అందించడంతో పాటు వారికి పరీక్షలు ప్రభుత్వంలో నిర్వహించడం జరుగుతుందన్నారు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి వేలకు వేలు లక్ష రూపాయలు ఖర్చు చేసుకోవాల్సిన అవసరం లేదన్నారు ప్రతి ఒక్కరూ వ్యాధులపై అవగాహన కలిగి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు నా పేరు డాక్టర్ టి చంద్రప్రకాష్ రెడ్డి నేను రేణుగొంట మండల అధికారిని ఈ రోజులలో మనకి ఈ సీజనల్ డిసీజెస్ మెయిన్ ఎక్కువ అవుతూ ఉన్నాయి మన ఎక్కువగా చూస్తున్నాము ఇందులో మెయిన్గా ఇప్పుడులో చికెన్ గునియా డెంగ్యూ ఇవి ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి ప్లస్ ఈ వీటితో పాటు ఈ అంటే ఇంకా మలేరియా కూడా స్టార్ట్ అవుతుందని మన పేపర్లతో చూస్తున్నాము ఈ డెంగ్యూ ఈ చికెన్ గునియా మాత్రము మెయిన్ ఎందుకంటే మంచి నీటి లార్వ మంచి నీటిలోనే లార్వాలు ఉత్పత్తి చేస్తాయి అవి ఓన్లీ ఈవినింగ్ టైం అండ్ మార్నింగ్ టైం మాత్రమే దోమలు మనకు కుడతాయి ఆ దోమల ద్వారా వస్తాయి మన అందరూ ఇండ్లలో డొమెస్టిక్ లెవెల్ అంటే ఇంటి లోపల ఈ అంటే చిన్న చిన్న వస్తువులలో నీళ్లు వారం రోజులు నిల్వ ఉండకుండా చూసుకోవాలి టైర్లు కానీ వచ్చి చిప్పలు ఎగ్జాంపుల్ ఏదైనా ప్లేట్లు కప్పులల్లో ఐస్ క్రీమ్ ఈవెన్ ఐస్ క్రీమ్ కప్పుల్లో కూడా ఈ వారం రోజులు నీళ్ళు ఉంటే గుడ్డు బయ పెట్టేదానికి ఉంటుంది అంటే మంచి నీళ్ళల్లో మాత్రమే ఆ దో లార్వాలు ఉత్పత్తి అవుతా ఉంటాయి కాబట్టి ఈ డెంగ్యూ చికెన్గానే రాకూడదు అనుకుంటే మన ఇంటి మన ఇంట్లో మెయిన్ మన ఇంటి ఇంటి సరౌండింగ్లో వర్షం నీళ్ళు కానీ ఏదైనా కానీ డొమెస్టిక్ లెవెల్లో మనము కంప్లీట్ గా పోసేయాలి అంటే వారం రోజుల తర్వాత నీళ్లు వాడకూడదు అనేది ఓటు పెట్టుకుని అందుకే మన యొక్క గవర్నమెంట్ ఫ్రైడే ట్రైడే కార్యక్రమాన్ని పెట్టింది అంటే ఎవరి ఫ్రైడే అంటే వారానికి ఒక రోజు ఫ్రైడే రోజు ఎంటైర్ మన ఇంట్లో ఉండే వస్తువులన్నింటినీ మనం దాంట్లో నిల్వ వాటి అన్నిటిని మనం బయట పోసేయమని చెప్పి గవర్నమెంట్ మనకి ఫ్రైడే ట్రైడే అనే ఒక కార్యక్రమాన్ని పెట్టింది మీరు దయచేసి అందరి ఇళ్ళల్లో కూడా ఇలాంటి నిల్వ ఉండే నీళ్ళు నిల్వ వారానికి మించి నీళ్ళు నిల్వకుండా ఉండ చూసుకుంటే మన ఇంట్లో ఈ అంటే ఎడిస్ దోమలు అంటే పెద్దవి కనపడుతూ ఉంటాయి అవి లేకుండా ఉంటాయి ఈ చిక్కించమన్న ఇవి మలేరియా అనేది ఈ అంటే డస్ట్ వాటర్లలో ఈ డ్రైనేజ్ వాటర్లలో మలేరియా అంటే చెడు వాటర్లలో మాత్రమే అది గుడ్లు పెడుతుంది మలేరియా కానీ క్యూలెక్స్ క్యూలెక్స్ దోమలు అంటే ఫైలేరియాకి అలాంటి వాటిని మనము మన యొక్క పంచాయతీ అధికారులు మరియు మన యొక్క శానిటరీ అధిక శానిటరీ అధికారులు కానీ చెప్పి అవి క్లీన్ చేయించుకుంటా ఉంటే మనకి ఈ మలేరియా డెంగ్యూల మీద ఖర్చు భారం అన్ని తగ్గుతుంది ప్లస్ రాకుండా ఉంటాయి ఏవైనా ఇప్పుడు మనము ఒక డెంగ్యూ కేసు వచ్చింది అనుకోండి దానికి వారం రోజులు ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన స్థితి వస్తుంది ప్లేట్లెట్ తగ్గిందా దానికి మనం ఎంతో ఖర్చు పెట్టాలి దాదాపులో ఫైవ్ ల్యాక్స్ సిక్స్ ల్యాక్స్ వరకు కూడా ఇప్పుడు ఖర్చు అవుతా ఉన్నది హాస్పిటల్స్ను బట్టి కాబట్టి మనం దాన్ని వీలైన కాడికి మనం మన చేతుల్లో ఉండేది కాబట్టి మనం దాన్ని నిర్మూలించుకోగలగాలని నేను కోరుకుంటున్నాను ఇంక ఈ ఫ్లూస్ ఉంటాయి ఈ వర్షాకాలం వస్తుంది కాబట్టి ఫ్లూ ఫీవర్స్ అనేసి మనకి ఫ్లూ ఫీవర్స్ ఎక్కువ వస్తుంటాయి ఈ ఫ్లూ ఫీవర్స్ ని మెయిన్ హాట్ వాటర్ బాగా తీసుకోవడం వల్ల కొంచెం వేడి నీళ్ళు ప్లస్ ఈ యొక్క ఏది మనకి ఎక్కడ బయట కానీ కూల్ కూల్గా ఉండేటివి ఐస్ క్రీములు కానీ ఎగ్జాంపుల్ అలాంటివి వీలైన కాడికి చలికాలం అవాయిడ్ చేయాలి కూల్ వాటర్ని ఇంకా ఏదన్నా అయితే ఈ ఒక మనిషి ఇంకొకరికి జ్వరం ఉందా దగ్గు జ్వరబు జ్వరం ఉందా వీలైన కాడికి ఆరు అడుగుల దూరంలో ఒక బాగా ఆరు అడుగుల దూరంలో మెయింటైన్ చేస్తే మనకి రాకుండా ఉంటుంది వచ్చిన వాళ్ళకి మాస్క్ అలాంటివి వాడితే మిగతా వాళ్ళకి రాకుండా కూడా స్ప్రెడ్ చేయడం ఆపచ్చు ఈ వైరస్ వైరస్ని అంటే కరోనా అలాంటివి ఫ్లూ వైరస్ ఇలా ఇన్ఫ్లుఎంజా ఇలాంటివన్నీ కూడా కొత్తగా ఫ్లూస్ వస్తూ ఉంటాయి అంటే ప్రతి ఎవ్రీ మంత్ ఫ్లూస్ అనేది కామన్గా గా క్లైమేట్ బట్టి వస్తుంటాయి వాటిని కూడా కాడికి ఐసోలేషన్ ఒక పేషెంట్కి వచ్చింది వాటిని కొంచెం ఐసోలేషన్ చేస్తే ఇండ్లలో ఇంకెవరికి రాకుండా ఉంటుంది కాబట్టి దయచేసి ఈ ఇలాంటి నివారించే పద్ధతులని మనము ఇది చేసుకోవచ్చు ఒక జబ్బు వచ్చినాక మళ్ళా మేము వాటి మీద మనకు గవర్నమెంట్ అన్ని రకాల వైద్యాలు వైద్య సేవలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనకి టెస్టులు కూడా అన్నీ ఉన్నాయి అన్ని రకాలుగా ఈవెన్ డెంగ్యూ టెస్ట్ కానీ సంబంధించిన దానికి కానీ ప్లేట్లెట్ కౌంట్లు కానీ ప్రతి ఒక్క లోను ప్రతి ఒక్క మండలంలోనూ ఉన్నాయి కాబట్టి ఎవరు ఇది కాబట్టి ఎవ్రీ ఆల్టర్నేట్ డే అంటే ఈరోజు చేసుకుంటే రేపు వెల్లుండి ప్లేట్లెట్ కౌంటు అట్లా చేస్తాము ఒకవేళ ప్లేట్లెట్ కౌంట్ మినిమం యాభై వేల వరకు వచ్చినా కానీ రికవర్ అయ్యే ఛాన్సెస్ ఈజీగా ఉంటుంది లిక్విడ్స్ బాగా తీసుకోవడము ఓఆర్ఎస్ అలాంటి బాగా తాగడము అంటే వైరల్ ఫీవర్లలో హై డిహైడ్రేషన్ రాకుండా అంటే నీళ్ళు బాగా తాత డిహైడ్రేషన్ అంటే లిక్విడ్స్ బాగా తీసుకుంటా ఉంటే ఫీవర్ ఎక్కువ వస్తుంటుంది వన్ నాట్ టూ వన్ నాట్ త్రీ టెంపరేచర్లు వస్తూ ఉంటాయి కాబట్టి మనకి డిహైడ్రేషన్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అది రాకుండా మనము వాటర్ ఫుల్గా తీసుకుంటా ఉంటే డిహైడ్రేషన్ కొంచెం వరకు కవర్ అయిందంటే ఆటోమేటిక్గా మన బాడీనే దాని యొక్క రెస్పాన్స్ వచ్చేస్తుంది మన బాడీ కాబట్టి అందరూ దాని గురించి భయపడకుండా ఫస్ట్ నివారణ చర్యలకి ఏ వారంలో మన ఇంట్లో ఉండే వస్తువులు అన్నింటిలో ఏదైనా అంటే ఏ ఫ్రిడ్జ్లు కానీ ఈ ఎయిర్ కూలర్లు కానీ టైర్లు కానీ కప్పులు కానీ ప్లాస్టిక్ ఏమైనా బయట పెట్టిన నీళ్ళ చోట్లల్లో తొట్టులు కానీ అంటే సంపులు ఇలాంటి వాటిని అంతా వారానికి ఒకరోజు మీ ఇంట్లో ఉండేటువంటి క్లీన్ చేసేయండి అప్పుడు దోమలు డెంగ్యూ మలేరియా డెంగ్యూ చికెన్ గునియా జబ్బులు రాకుండా ఉంటాయి చికెన్ గునియా అయితే కొంతమందికి వచ్చిందంటే పాపం నెలలు తరబడి కీల నొప్పులు వాతాలు ఉన్నాయి కాబట్టి మీరు దయచేసి అందరూ ఇలాంటి పాటిస్తారు అనేసి నేను కోరుకుంటాను మా మెడికల్ డిపార్ట్మెంట్ తరఫున ఇక వాతావరణ విషయానికి వస్తే తెలంగాణకు హైదరాబాద్ వాతావరణ శాఖ రైల్ అలర్ట్ జారీ చేసింది రాష్ట్రంలో మరో నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది కొన్ని జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పింది తూర్పు మధ్య ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని చెప్పారు ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో విస్తరించిందన్నారు పైకి వెళ్లే కొద్దీ దక్షిణ వైపు బొంగి ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది ఈ అల్పపీడనం పశ్చిమ వాయువు దిశగా ప్రయాణిస్తూ దక్షిణ ఒడిశా ఏపీలోని ఉత్తరాంధ్ర తీర ప్రాంతాలకు చేరే అవకాశం ఉందని చెప్పింది వీటి ప్రభావంతో తెలంగాణలో రాగల నాలుగు రోజులు వర్షాలు కురిసే అవకాశాలున్నాయని తెలిపారు నేడు మంచిర్యాల జగిత్యాల ఆదిలాబాద్ ఆసిఫాబాద్ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ కేంద్ర అధికారులు తెలిపారు ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు కరీంనగర్ పెద్దపల్లి జయశంకర్ భూపాలపల్లి ములుగు నిర్మల్ నిజామాబాద్ రాజన్న సిరిసిల్ల భద్రాద్రి కొత్తగూడెం ఖమ్మం మహబూబాబాద్ హైదరాబాద్ మేడ్చల్ మల్కాజ్గిరి వర్కల్ హర్మకొండ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయన్నారు ఈ మేరకు ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు